రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుంటాము. తక్కువ ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారాన్ని తెలుసుకుంటాము. నేను చాలా రోజుల నుంచి మార్కెట్లో జరిగే ధరల గురించి అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాను. నాకు కొన్ని పర్సనల్ వర్క్స్ ఉండి ఇవ్వలేకపోయాను. ఇప్పటి నుంచి అయితే ప్రతిరోజు మీకు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఈ సమాచారం అనేది మీకు ఇస్తూ ఉంటాను. మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న గంట బెల్ని ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియోలో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you. ఇంకా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని, కర్నూలు జిల్లాలోని ఆదోని మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7951 రూపాయలు. టోటల్గా 72 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర 3269, ఒక క్వింటం గరిష్ట ధర 7145 రూపాయలు. టోటల్గా 1306 క్వింటాల వేరుశనగలు అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆముదం ధర ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 6088 రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 3880 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7750 రూపాయలు. ఖమ్మం మార్కెట్లో తేజ ఏసీ రకం మిర్చి వచ్చేసి 14,500 రూపాయలు ఒక క్వింటం. అదేవిధంగా నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 8,800 రూపాయలు. నెక్స్ట్ వరంగల్. వరంగల్ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7660 రూపాయలు. అదేవిధంగా వరంగల్ మార్కెట్లో పసుపు ధర ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 10,555 రూపాయలు, మక్కలు వచ్చేసి 2360 రూపాయలు. అదేవిధంగా తేజ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 13,900 రూపాయలు, 341 రకం వచ్చేసి 14,000 రూపాయలు, వండర్ హాట్ మిర్చి వచ్చేసి 15,200 రూపాయలు. నెక్స్ట్ జమ్మికుంట. ఒక క్వింటం తక్కువ ధర పత్తి 3890 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7600 రూపాయలు. ఇంకా ఇప్పటి నుంచి ప్రతిరోజు పత్తి ధరలు అయితే మీకు తెలియపరుస్తుంటున్నాను. ఇలాంటి సమాచారం తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. ఎప్పటికప్పుడు ధరలు తెలుసుకోవచ్చు. Thank you. Video నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.